India most wanted Naxal నేత హిడ్మా సొంత గ్రామం పువ్వర్తి కేంద్ర పోలీస్ బలగాల ఏర్పాటు చేసిన క్యాంపుపై మావోయిస్టు పార్టీ బెటాలియన్ శనివారం తెల్లవారుజామున మెరుపు దాడి చేసింది. అంతకంటే వేగంగా సైన్యం మావోయిస్టు దాడిని తిప్పి కొట్టినట్లు వార్తలు వచ్చాయి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా ఒకటో బెటాలియన్ కమాండర్ హిడ్మా సొంత గ్రామం పువ్వర్తి కావడంతో ఆ గ్రామంలో గత ఆరు నెలల క్రితం హిడ్మాని టార్గెట్ చేస్తూ బేస్ క్యాంపు ఏర్పాటు చేసింది విదితమే. హిడ్మాతో పాటు పొవ్వర్తిలో పెద్ద సంఖ్యలో యువకులు మావోయిస్టు పార్టీలో చేరారు. దీంతో ఆ గ్రామాన్ని పోలీసులు, కేంద్ర బలగాలు క్యాంపు ఏర్పాటు చేసి అక్కడి నుండి గాలింపు చర్యలతో అడవిని జల్లెడ పడుతున్నాయి. ఈ క్రమంలో పలుమార్లు మావోయిస్టులు ఎన్కౌంటర్లలో చనిపోతున్నారు. ప్రతిఘటన చర్యగా శనివారం తెల్లవారుజామున రాకెట్ లాంచర్లతో, ఆయుధాలతో దాడి చేశారు. ఈ దాడిని సైన్యం తిప్పికొట్టి తిరిగి నక్సలైట్ల వెంటపడినట్లు చెబుతున్నారు. ఈ సమయంలో నక్సలైట్లకు పోలీసులు జరిగిన కాల్పుల్లో ఒక మావోయిస్టు సైతం మృతి చెందినట్లు పోలీసు అధికారులు ధృవీకరించారు. పువర్తి పోలీసు బెటాలియన్ క్యాంపుపై దాడి జరగడం, దానిని పోలీసులు తిప్పికొట్టడం ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో పాటు నక్సలైట్ ప్రభావిత రాష్ట్రాల్లో ఈ వార్త సంచలనం రేగింది. ఇప్పటికే బస్తార్లో చాలా చోట్ల భారీ ఎన్కౌంటర్లతో నష్టపోతున్న మావోయిస్టు పార్టీ అటు నారాయణపూర్, కాంకేర్, సుకుమా జిల్లాల్లోని మన ప్రాంతాల్లో విస్తరించిన అబుజీమడులో వరుస ఎన్కౌంటర్లతో ఇటీవల కాలంలోనే రెండు వందల యాభై మంది మావోయిస్టు పార్టీ కోల్పోయింది. అందులో వంద మంది ఆ పార్టీ క్యాడర్. ఇంకా చెప్పాలంటే ఇరవై మందికి పైగా సీనియర్లను మావోయిస్టు పార్టీ నష్టపోయింది విదితమే. పోలీస్ క్యాంపుపై నక్సల్స్ దాడి. పోలీసులపైకి నక్సల్స్ ఎదురు తిరిగారు. ఈ క్రమంలోనే ఏకంగా పోలీసుల బేస్ క్యాంపుపై మావోయిస్టులు ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. సుక్మా జిల్లాలో జరిగిన ఈ దాడికి వ్యతిరేకంగా భద్రతా బలగాలు మావోయిస్టులపైకి ఎదురు కాల్పులు చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య భీకర కాల్పులు చోటు చేసుకున్నాయి. దీంతో ఈ ఎదురుకాల్పులలో ఒక మావోయిస్టు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. మావోయిస్టు కమాండర్ హిడ్మా సంస్థలం అయిన ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలోని పూర్వతి గ్రామంలో ఉన్న పోలీసులు బేస్ క్యాంపుపై ఈ దాడి జరిగిందని పోలీసులు వెల్లడించారు. జాగూర్గుండా పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసుల బేస్ క్యాంపుపై మావోయిస్టులు మెరుపు దాడులకు దిగినట్లు సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ తెలిపారు. శుక్రవారం రాత్రి పోలీసు క్యాంపు సమీపంలో కాపు కాసిన మావోయిస్టుల బృందం ఒక్కసారిగా పదిహేను నుంచి ఇరవై సార్లు అండర్ బారెల్ గ్రానైడ్ లాంచ్ దాడికి దిగినట్లు సుక్మా ఎస్పీ పేర్కొన్నారు. అయితే మావోయిస్టులు దాడి మొదలుపెట్టగానే క్షణాల్లో స్పందించిన పోలీసులు, భద్రతా దళాలు ఎదురు కాల్పులు జరిపినట్లు వివరించారు. పోలీసులు చేసిన దాడులతో మావోయిస్టులు దండకారణ్యంలోకి పారిపోయినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనతో అలర్ట్ అయిన భద్రతా బలగాలు శనివారం తెల్లవారుజామున నుంచి సుక్మా జిల్లా అటవీ ప్రాంతంలో భారీ సెర్చ్ ఆపరేషన్ను చేపట్టాయి. బస్తర్ ఫైటర్లు, డీఆర్జీ పోలీసులు కలిసి ఈ అడవిలో మావోయిస్టుల కోసం వేటను ప్రారంభించాయి. ఈ క్రమంలోనే మరోసారి మావోయిస్టులు పోలీసులపైకి కాల్పులు జరిపారు. అనంతరం పోలీసులు ఎదురు కాల్పులు జరపగా ఓ మావోయిస్టు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. సంఘటనా స్థలంలో పెద్ద ఎత్తున ఆయుధాలు, భారీగా మందుగుండు సామాగ్రి, మావోయిస్టుల వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. అనంతరం ఆ ప్రాంతంలో మావోయిస్టుల కోసం ఇంకా భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.